ఈ యేసు క్రీస్తు ప్రభువారి గురించి బైబిల్లో నలుగురు రాశారు. Four accounts of the record of the history. Four historians recorded his life. Okay, four gospels అంటారు. ఆ నాలుగు సువార్తల ఎసెన్స్ మొత్తాన్ని మీకు 7 పాయింట్స్లో చెప్పాలనుకుంటున్నాను. I was a professor once, so I know how to teach a lesson. Okay, so కాబట్టి I just want to bring మీకు అర్థమయ్యే సరళమైన భాషలో యేసు క్రీస్తు ప్రభువారిలో ఉన్నటువంటి 7 అతి ప్రాముఖ్యమైనటువంటి యునీక్నెస్ ఏంటి అనేది మీ ముందుకు నేను తీసుకురావాలనుకుంటున్నాను. మొట్టమొదటిగా ఆయన యొక్క పుట్టుక, his birth. అది అనేక వందల ప్రవచనాల యొక్క నెరవేర్పు. అంటే యేసు క్రీస్తు ప్రభువారు అంటే సృష్టికర్త అయిన దేవుడు ఈ భూమి మీదకి మానవుడిగా ఉద్భవిస్తాడు అన్న విషయాన్ని ఆయన పుట్టక ముందే 750 సంవత్సరాల క్రితమే ఒక ప్రవక్త, యెషయా అనే ప్రవక్త, ఆయన పుడతాడు, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు, ఇమ్మానుయేలు అంటే దేవుడు మనతో ఉండడానికి మన దగ్గరకు వచ్చాడు అన్న అర్థం ఇచ్చే పేరు పెడతారు అని ముందుగానే ప్రవచించారు. ఇదిగో ఇదే మీకు ఒక గుర్తుగా ఉంటుంది, ఈ గుర్తు కోసం మీరు ఎదురు చూడండి అని ఒక సైన్గా అది చెప్పడం జరిగింది. ఆయన ఇస్రాయేల్ యొక్క గ్రేట్ కింగ్ అయినటువంటి డేవిడ్ యొక్క వంశావళిలో పుడతాడు అని ముందుగానే చెప్పబడింది. ఆయన బెత్లెహేము అనేటువంటి గ్రామంలో పుడతాడని ముందుగానే చెప్పబడింది. ఆయన నజరేత్ అనే ఒక పల్లెటూరులో ఆయన యొక్క బాల్యము పెరుగుతాడు అని ముందుగానే చెప్పబడింది. ఆయన చనిపోతాడు సిలువ మీద, ఒక క్రూయల్ డెత్ ఆయన పొందుతాడు అని ముందుగానే చెప్పబడింది. అట్ the same time ఆయన తిరిగి లేస్తాడు అని దానికంటే ముందుగానే కొన్ని వందల సంవత్సరాల క్రితము, వేల సంవత్సరాల క్రితము ఈ యొక్క ప్రాఫెసీ నెరవేర్పు మనం చూస్తాం. ఎందుకు ఇది ఇంత ప్రాముఖ్యమైందంటే, ఎవరైనా ఒకరు పలానా Palvancha అనేటువంటి యొక్క టౌన్లో పలానా రోజున పలానా కుటుంబంలో పలానా దంపతులకి ఒక అబ్బాయి పుడతాడు అని కనుక ఎవరైనా ప్రిడిక్ట్ చేస్తే, నేను ప్రిడిక్షన్ అంటున్నాను, అది కనుక ఎగ్జాక్ట్గా నెరవేరితే that will be a talk of the town. News పేపర్లో అవే వస్తుంది, టీవీలో అదే వస్తుంది. అందరూ కూడా గుంపులు గుంపులుగా వెళ్ళి ఆయన చెప్పిన ప్రవచనం నెరవేరింది అని ఆశ్చర్యంతో చూస్తారు. My dear friends, అమ్మాయి పుడతాడా అబ్బాయి పుడతాడా అని చెప్పడం చాలా ఈజీ, ఎందుకంటే రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి. ఖచ్చితంగా ఏది ప్రిడిక్ట్ చేసినా 50% ఛాన్స్ ఉంటుంది. అంటే 50% ఛాన్స్ ఉండడానికి అవకాశం ఉన్నటువంటి ఒక మాటని నేను చెప్తే అది నెరవేర్చబడితే అది అంత గొప్ప ఒక ప్రకంపనాలను తీసుకొస్తే, యేసు క్రీస్తు ప్రభువారి గురించి దగ్గర దగ్గర 300 ప్రవచనాలు బైబిల్లో ఆయన గురించి, ఆయన పుట్టుక, ఆయన లైఫ్, ఆయన డెత్ అండ్ రిజరక్షన్ గురించి ముందుగానే చెప్పబడినవి. రెండవదిగా కనుక మనం చూసినట్లయితే his birth, ఆయన ఈ భూమి మీదకి పుట్టినటువంటి ఆ పుట్టుక చూసినట్లయితే వర్జిన్ బర్త్, అంటే కన్యక గర్భవతి అయి కుమారుని కనును. ఇది చాలా ఆశ్చర్యాన్ని, లేకపోతే ఒక రకమైనటువంటి విడ్డూరాన్ని మనకి పరిచయం చేసినట్లుగా ఉంది ఈ మాట. అదేంటి, కన్యక అయితే ఆమె ఏ విధంగా గర్భవతి అవుతుంది? ఒకవేళ గర్భవతి అయితే ఆమె ఏ విధంగా కన్యక అవుతుంది? ఇవి రెండు ఒకదానికి ఒకటి పొంతన లేకుండా ఉన్నాయి కదా ఈ మాటలు. కానీ ఈ ప్రశ్న, ఇది ఎలా సాధ్యం అనే ప్రశ్న మనం అడగటం కాదండి. ఆ రోజు ఎవరైతే ఆ యొక్క రక్షకుణ్ణి గర్భములో మోసిందో ఆ తల్లి అయిన మరియమ్మ అడిగింది. ఏమందంటే, ఇది ఎలా సాధ్యమండి? How is it possible? ఒక ఇంపాసిబుల్ థింగ్ని మీరు చెప్తున్నారు అంటే, అప్పుడు పరలోకము నుండి వచ్చినటువంటి గబ్రియల్ దేవదూత చెప్పిన మాట ఏంటో తెలుసా? For God everything is possible. చూడండి, సువిశాలమైనటువంటి ఈ విశ్వాన్ని నోటి మాట చేత సృష్టించి దాని సమస్తాన్ని కంట్రోల్ చేస్తున్నటువంటి దేవుడు తనను తాను రిక్తునుగా చేసుకొని ఒక తల్లి గర్భములో నుంచి ఈ భూమి మీదకి ఉద్భవించలేడా? దేవుడికి అసాధ్యమైంది అంటూ ఏదైనా ఉంది అంటే ఆయన దేవుడు కాదు అని అర్థం. It is not of human strength, it is not of human science, it is not because of the human technology. ఇది టెక్నాలజీని బట్టి, మెడిసిన్ బట్టి, లేకపోతే శాస్త్రీయ పరిజ్ఞానాన్ని బట్టి జరిగింది కాదు. ఒకవేళ అలా అయితే ఇది ఖచ్చితంగా ఇంపాసిబులే. ఇది దైవ కార్యము, దేవుడే తలపెట్టిన కార్యము. మొట్టమొదటిది, ఆయన ప్రవచనాలు ముందుగానే చెప్పబడ్డాయి. రెండవది, ఆయన పాపము లేనటువంటి జన్మ, జన్మ పాపము లేనివాడుగా ఈ భూమి మీదకి వచ్చాడు అనేది రెండోది మనకు అర్థమవుతుంది. మూడోదిగా చూసినట్లయితే ఈ సిన్లెస్ లైఫ్ అంటే యేసు క్రీస్తు ప్రభువారు జన్మ పాపము లేనివాడుగా పుట్టడమే కాదు, ఆయన ఈ భూమి మీద పాపము లేనటువంటి పరిశుద్ధ జీవితాన్ని జీవించాడు. ఆయన తనను వ్యతిరేకిస్తున్నటువంటి, తన బోధనని అడ్డుకుంటూ అనేక మంది ఎదురు తిరిగి ఆయన్ని సవాలు చేస్తున్నటువంటి వాళ్ళతోటి ఈ విధంగా సూటిగా అడిగాడు, నేను బోధిస్తున్నటువంటి బోధనలో కానీ, నేను జీవించినటువంటి జీవితంలో కానీ పాపం ఉందని మీరు ఎవరైనా స్థాపించగలరా? Can anybody establish that there is sin in me అని 2000 సంవత్సరాల క్రితం ఆయన ఒక ప్రశ్న వేశాడు మానవాళికి. ఆ ప్రశ్నకి ఇంతవరకు ఎవరు జవాబు చెప్పలేకపోయాడు. ఆయనలో ఒక పాపాన్ని ఎత్తి ఇంతవరకు ఎవరు చూపించలేకపోయారు. మూడవది ఏంటంటే, ఆయన పాపము లేని పరిశుద్ధ జీవితాన్ని ఈ భూమి మీద జీవించాడు. ఫోర్త్లీ, నాలుగవదిగా చూసినట్లయితే ఆయన చేసినటువంటి కార్యాలు, యేసు క్రీస్తు ప్రభువారి భూమి మీద చేసిన కార్యాలని మనం చూసినట్లయితే, యేసు ప్రభు ఎవరు అని ఒక సగటు మానవుణ్ణి మనం కనుక అడిగినట్లయితే చాలామంది ఏమంటారంటే, యేసు ప్రభు వారు ఒక మనిషి అండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. యేసు ప్రభు ఒక ప్రవక్త అని చెప్పేవాళ్ళు ఉన్నారు. యేసు ప్రభు వారు ఒక సంఘ సంస్కర్త అని చెప్పేవాళ్ళు ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభు వారు ఇశ్రాయేలుకి మనకు గాంధీ తాత ఎట్లాగో వాళ్ళకి పేట్రియార్క్ అండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభువారు అనేక మంది దేవుళ్ళు ఒక మంచి దేవుడు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభువారు మంచి బోధన చేసిన ఒక గురువు అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు నేను ఆయన చేసిన కార్యాలు ఏంటో మీకు చెప్తాను. దానిని బట్టి ఆయన ఏమై ఉండొచ్చో మీరే ఆలోచించేయండి. యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద జీవించినటువంటి ఆ కాలంలో ఆయన నీళ్లను ద్రాక్షరసంగా మార్చాడు. ఆయన సముద్రం మీద నడిచాడు. సముద్రపు తరంగాలను, ఆ గాలిని, అలలను, తుఫానులను నోటి మాట చేత ఆయన గద్దించాడు. అంతేకాదు, చనిపోయి సమాధిలో పెట్టబడి 4 రోజులై కుళ్ళిపోయిన శవాన్ని ఆయన కేవలం నోటి మాట చేత బయటికి పిలిచి సజీవులుగా ఆయన లేపాడు. 5 రొట్టెలు 2 చేపలను ఆశీర్వదించి అనేక వేల మందికి ఆహారం పెట్టాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఆయన చేసిన కార్యాలన్నీ పుస్తకాల్లో రాయాలంటే లైబ్రరీ సరిపోవు అని యోహాను అనేటువంటి సువార్త రాసిన గ్రంథకర్త దాన్ని కంక్లూడ్ చేస్తూ వచ్చాడు. My dear friends, if it is only just a man, ఒక కేవలం మనిషి మాత్రమే, ఒక గురువు మాత్రమే, లేకపోతే ఆయన సాధారణమైనటువంటి మనలాంటి జీవితం జీవించిన వ్యక్తి అయితే ఇవన్నీ చేయటము సాధ్యమవుతుందా? ఒకసారి మీరు ఆలోచన చేయండి. His works are beyond human capacity. ఐదవదిగా చూసినట్లయితే his teachings, ఆయన చేసినటువంటి బోధలు సో యునిక్. ఈ ప్రపంచ చరిత్రలో ఆయన బోధలు ఏ విధమైన ప్రభావితాన్ని తీసుకొచ్చినాయో మనందరికీ తెలుసు. క్రిస్మస్ అనగానే, క్రీస్తు అనగానే, irrespective of the caste, irrespective of the religion, irrespective of the language or nationality, అందరూ ఏకకంఠంతో చెప్పేది తెలుసా? లవ్, ప్రేమను జ్ఞాపకం చేసుకుంటారు. ఇందాక సార్ కూడా చెప్పారు, లవ్, కంపాషన్ అండ్ హ్యూమన్ డిగ్నిటీస్ని లిఫ్ట్ చేశాడు యేసు క్రీస్తు ప్రభువారి బోధల్ని మనం అనుసరించాలని చెప్పారు. ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవి తెలుసా? ఈ లోకంలో మనం గనక భారతదేశానికి వెళ్ళి ఒక చెంప మీద కొడితే రెండవ చెంప తిప్పి చూపించమని చెప్పింది ఎవరు అంటే మనమందరం ఎవరిని జ్ఞాపకం చేసుకుంటాం? గాంధీ తాత గారిని, మన యొక్క జాతి పిత గాంధీ తాత గారిని జ్ఞాపకం చేసుకుంటాం. కానీ ఒక కొంచెం హిస్టరీలోకి వెళ్ళి వాస్తవాన్ని కనుక మనం చూసినట్లయితే, ఆయన సౌత్ ఆఫ్రికా దేశానికి లా చదవడానికి వెళ్ళి, ప్రతి లా స్టూడెంట్ కూడా బైబిల్ను చదవాల్సిందే. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి లా, అది ఏ చట్టమైనా, ఏ లా అయినా, ఏ దేశమైనా సరే, అది బైబిల్ బేస్డ్గా ఉన్నది, అది అంగీకరించాల్సినటువంటి సత్యం. కాబట్టి ఆయన బైబిల్ చదువుతున్నప్పుడు ఆ బైబిల్లో ఉన్నటువంటి యేసు క్రీస్తు ప్రభువారి యొక్క ప్రబోధలు ఆయన హృదయాన్ని పట్టుకున్నాయి. ఒక చెంప మీద కొడితే రెండవ చెంప తిప్పి చూపించమని యేసు క్రీస్తు ప్రభువారు బోధించిన బోధలు ఆయన్ని అహింసావాదిగా మార్చి భారతదేశానికి ఇంత గొప్ప స్వాతంత్రాన్ని తీసుకురావడానికి ఉద్యమాన్ని స్థాపించినటువంటి ఒక నాయకుడిగా ఆయన బిల్డ్ చేసిన ప్రియులారా. అంతేకాదు, స్వామి వివేకానంద గారు ఆయన చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? యేసు క్రీస్తు ప్రభువారు కొండ మీద బోధించినటువంటి ఆ ప్రసంగం, the Sermon on the Mount అంటారు, the famous sermon ever preached on the planet Earth by Jesus Christ alone. ఆయన అంటాడు, ఒకవేళ గనక మీరు, నేను చెప్పే ప్రతి కొటేషన్ కోట్స్లో చెప్తున్నాను. మీరు కావాలంటే గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోండి. I'm not talking some blah blah here, okay? Swami Vivekananda గారు చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? నేనే గనక యేసు క్రీస్తు ప్రభువారి భూమి మీద జీవించినటువంటి కాలంలో గనక బ్రతికి ఉండినట్లయితే, నేను ఆ కొండ మీద ప్రసంగము అనేటువంటి ఆ ప్రసంగం యొక్క పేపర్స్ని చింపి, నా హృదయాన్ని కోసి నా హృదయంలో పెట్టుకోవాలని నేను ఆశపడతాను. I want to keep the whole Sermon on the Mountain inside my heart. అంతేకాదు, ఆయన అంటాడు, యేసుక్రీస్తు ప్రభువారి టైంలో ఎవరో ఒక స్త్రీ వచ్చి కన్నీళ్లతో ఆయన పాదాలు కడిగింది అని నేను చదివాను. ఒకవేళ గనక నేనే గనక ఆ కాలంలో ఉంటే కన్నీటితో కాదు, నా రక్తంతో ఆయన పాదాలు కడిగుండేవాడిని అని ఆయన ఒప్పుకోవటం మనం చూస్తాం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, ఆయన ఇది మన యొక్క భారతదేశంలో వన్ ఆఫ్ the థింకర్స్లో టాప్ లిస్ట్లో ఉండేటటువంటి వ్యక్తి. ఆయన చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? As for the knowledge is concerned, there is only one person deserving to be called as guru. He is none other than Jesus Christ of Nazareth. ఒకవేళ గనక జ్ఞానాన్ని బట్టి గనక ఆలోచన చేస్తే, ఈ భూమి మీద గురువు అని పిలువబడటానికి యోగ్యమైనటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే ఆయన ఎవరో కాదు, నజరేతు వాడు అని పిలువబడిన యేసుక్రీస్తు మాత్రమే అని ఆయన చెప్పటం మనం చూస్తాం. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము, నీ శత్రువు ఆకలిగొని ఉంటే వారికి ఆహారం పెట్టుము అని ఈ విధముగా ఆయన ప్రేమను గురించి, పరిశుద్ధతను గురించి, యథార్థతను గురించి, సమాజంలో యూనిటీ అండ్ హార్మోనీ గురించి ఆయన చేసిన బోధలు అనేక దేశాలని రిఫార్మ్ చేసినాయి, my dear friends. అంతేకాదు, his death, ఆయన యొక్క మరణాన్ని గురించి కనుక మనం ఆలోచన చేస్తే, మీరు ఎప్పుడన్నా టీవీలో కానీ, వార్తాపత్రికల్లో కానీ, లేకపోతే ప్రత్యక్షంగా కానీ ఇలాంటి ఒక తీర్పు ఒక జడ్జి గారు ఇవ్వటం మీరు ఎప్పుడైనా చూసారా? ఎలాంటి తీర్పు అది? ఇతనిలో ఏ విధమైనటువంటి నేరం నేను కనుగొనలేదు. He never committed any crime that is worthy of death, but ఈయన తీసుకెళ్ళి మరణశిక్ష విధించండి అని జడ్జి గారు అలాంటి తీర్పు ఇవ్వడం ఎప్పుడైనా చూసారా మీరు? విన్నారా? చదివారా? చరిత్రను మొత్తం తిరగేయండి. చరిత్ర మొత్తం మీరు తిరగేస్తే, రిటన్ హిస్టరీలో, నోన్ హిస్టరీలో ఒకే ఒక్కసారి మానవ చరిత్రలో అలాంటి తీర్పు ఒకటి జరిగింది. అది ఎవరికో కాదు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన న్యాయస్థానంలో నిలబడినప్పుడు ఆయనకు తీర్పు తీర్చినటువంటి ఆ యొక్క జడ్జ్ ఆయన ఎవరంటే రోమన్ గవర్నర్. ఆయన పేరు పిలాతు. ఆ పిలాతు అనేటువంటి రోమన్ గవర్నర్ మూడు సార్లు, మూడు సార్లు ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? ఇతని యందు నేను ఏ దోషమును కనుగొనట్లేదు, అయినను తీసుకెళ్ళి ఈయనని సిలువ వేయండి. I never find any mistake, any crime, anything that is worthy of death penalty. But ఆయన చెప్పింది ఏంటో తెలుసా? తన రెండు చేతులు కడిగేసుకొని, ఈయనకి, ఈయన మరణానికి, ఈ రక్తానికి నాకు సంబంధం లేదు, ఈయన ఇన్నోసెంట్ అని నాకు తెలుసు, కానీ మీరందరూ ఈయన్ని మరణశిక్ష విధించమంటున్నారు కాబట్టి మీ కోరికను బట్టి ఈయనకి సిలువ శిక్ష విధిస్తున్నాను, తీసుకెళ్లి సిలువ వేసుకోండి అని చెప్పాడు.
ప్రపంచ పని. సరే, ఏది ఏమైనప్పటికీ యేసు క్రీస్తు ప్రభువారు మరణించిన తర్వాత ఆయన మూడవ దినమున తిరిగి లేచాడు. His resurrection is the unique in the entire human history, my friends. ఎందుకో తెలుసా? ఫ్రాంక్ మోరిసన్ అనేటటువంటి ఒక స్కాలర్, ఈయన హార్వర్డ్ యూనివర్సిటీ స్కాలర్ అనమాట. దేవుని నమ్మనటువంటి వ్యక్తి. ఈ దేవుని నమ్మనటువంటి ఈ యొక్క స్కాలర్, చాలా మంది ఇలాగే మాలాంటి వాళ్ళు నిలబడి యేసు ప్రభువారు మూడో రోజు తిరిగి లేచాడు, తిరిగి లేచాడు అని చెప్తా ఉంటే ఆయనకి విపరీతమైన కోపం. పోవడమే కాదు, మూడో రోజు లేచాడని చెప్తున్నారు. వీళ్ళ నోళ్లు మూయించాలి. పర్యావరణ సమస్య కాదు, రాజకీయ సమస్య అంతకంటే కాదు. మన మానవ చరిత్రలో ప్రతి మానవుడు అన్ని తరాలలో, అన్ని యుగాలలో ఎదుర్కొంటున్నటువంటి వాస్తవమైనటువంటి సమస్య ఏంటో తెలుసా? మన యొక్క పాపం, జన్మ కర్మ పాపం. భారతదేశంలో పాపం అంటే ఏంటి మాకు తెలియదే, వివరించండి అని చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. హైందవుడైనా, క్రైస్తవుడైనా, లేకపోతే ఇస్లాం అయినా, ఏ విశ్వాసంలో మనం జీవిస్తా ఉన్నా కానీ మన అందరి యొక్క కన్సర్న్ ఒకటే, పాపము నుంచి మనము ముక్తి పొందాలి. పాపము యొక్క కాన్సిక్వెన్స్ నుంచి నన్ను విడిపించే నాథుడు ఒకరు కావాలి. ఇది మానవుని యొక్క వెతుకులాట, మానవుని యొక్క ఆక్రందన, మానవుడు చేసే ప్రతి ప్రయత్నము భక్తి అనేటువంటి పేరుతోటి. My dear friends, జాగ్రత్తగా వినండి. భక్తి అనేది మానవుని యొక్క సమస్యను తీర్చలేదు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు, మానవుడు పరిమితి కలిగినటువంటి పడిపోయిన పాప స్వభావంలో ఉన్నటువంటి వాడు. ఇలాంటి ఈ వ్యక్తి పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి ప్రసన్నుని చేసుకోవాలన్నా, ఆయన్ని మెప్పించాలన్నా 100కి 100% పరిశుద్ధమైన పర్ఫెక్ట్ లైఫ్ జీవించాలి. ఈ భూమి మీద పర్ఫెక్ట్ 100కి 100% అని చెప్పగలిగిన వ్యక్తి ఒక్కడు కూడా లేడు. ఎందుకో తెలుసా? దేవుని యొక్క స్టాండర్డ్స్ కనుక మనం చూస్తే, ఒక స్త్రీని మోహపు చూపుతో చూడటమే వ్యభిచారం అని యేసు క్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి ఆ బోధ ఒక సమాజం యొక్క నైతిక స్థితిని అల్లంత ఎత్తున పైకెత్తేసింది. దాన్ని రీచ్ చేయగలిగిన వాడు ఎవడు లేడు. కోపపడటమే నరహత్య, ఎదుటివారి దగ్గర ఉన్నది నాకు కావాలని ఈర్ష్యగా అసూయపడటమే అది దొంగతనము. ఇదండి దేవుని పరిశుద్ధత యొక్క స్టాండర్డ్. ఆ స్టాండర్డ్లో కనుక మన జీవితాలను తూకమేస్తే, మెజర్ చేస్తే, ఈ యొక్క భూమి మీద నేను పరిశుద్ధుని, నేను పర్ఫెక్ట్ అని చెప్పగలిగిన వారు ఒక్కడు లేడు. అయితే
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. Good tidings we bring to you and your kin. Good tidings of Christmas and a Happy New Year. Good tidings we bring To you and your kin. Good tidings of Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We
ఒక్కసారి వెనక్కి పోండి. తీసా అన్న. మళ్ళీ ఒక్కసారి. అన్న, కొంచెం ముందుకు రా అన్న.
ఓకే.
పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపై కేంద్ర మంత్రివర్యులు అమిత్ షా అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన వైఖరిని నిరసిస్తూ నల్ల బ్యాడ్జీలతోని నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే అంబేద్కర్ గారి విగ్రహానికి పాలాభిషేకం చేసి అనంతరం ఆయనకు పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అన్ని వర్గాల నాయకుడుగా ఎన్నో దేశానికి, బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సేవలు చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని అమిత్ షా ఒక బాధ్యతాయుత పదవిలో ఉండి, కేంద్ర మంత్రిగా ఉండి, పార్లమెంటులో, సాక్షాత్ పార్లమెంటులోనే ఆయన్ను కించపరిచి ఆయన్ను దూషించడం అనేది మంచి పద్ధతి కాదు. దీనికి కేంద్ర బీజేపీ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ప్రధాని మోడీ ఈ అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలి. మంత్రివర్గం నుంచి బహిరంగంగా బీజేపీ ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి. అప్పటి వరకు కూడా ఈ నిరసన కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కాంగ్రెస్ I! Congress I!